V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Ever green.
హ్మ్.
ఈ పాట విన్నారు సార్? తుమార్ షోర్ మోధీర్ షూర్ సృష్టి హో కోయి కోషూర్, నా స్వరము నీ స్వరము సంగమమై మన స్వరంగా అవతరించే. విన్నారా మిలేశ్వర్ మేరా తమారా?
యాహ్! యాహ్!
అందులో బెంగాలీ మాట్లాడుకుంటారా ఇంట్లో?
నేను నాకు తెలుసు. వినప అర్థం అవుద్ది నాకు మొత్తం.
ఓ రెండు ముక్కలు మా I dream ప్రేక్షకుల కోసం.
అలాగా మాట్లాడలేను. మాకు తెలుసు అంతే. బాగా అర్థం అవుద్ది.
తుమి কোথায় থাকি থাকো থাকি
హ్మ్. తాకో హైదరాబాద్.
থাকো আমি হায়দ্রাবাদে থাকি, అంతే కదా?
<chuckles> ఇంచుమించుగా.
సో బాగుంది sir. I think Bapu is a film we're all waiting for from many perspectives, because ఈ అర్బన్ బ్యాక్డ్రాప్ చూసి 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 రూరల్గా ఒక పొలంలో ఒక రైతు కథ ఇలాంటివి చాలా కాన్ఫిడెన్స్ ఉంటే కానీ తీయలేరు.
అవును.
అలాంటి ఒక మల్లేశం వచ్చింది మధ్యలో, ఒక నేతన్న కథ, అలా రకరకాల ఈ జానరలో I think సినిమాలు రావాల్సి ఉంది సార్.
హ్మ్. అవును. చిన్న సినిమా. ఆల్మోస్ట్ కొత్తోళ్ళు చాలా ఉంది. కొత్త డైరెక్టర్, కొత్త ప్రొడ్యూసరు. ఈ సినిమా ఆడితే మంచి మంచి కథలు ప్రయత్నిస్తారు అందరు, డిఫరెంట్ స్టోరీస్. అది.
ఈ మధ్య మీకు ఒక రా ర్యాపిడ్ ఫైర్ ఇప్పుడు.
హ్మ్.
ఈ మధ్య మీరు చూసిన సినిమాల్లో పుష్ప కాకుండా మీ ఫేవరెట్ సినిమా?
అబ్బో! అబ్బో! ఏ ఏ ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదా?
ఏ లాంగ్వేజ్ అయినా.
Twelfth fail. Twelfth fail.
Twelfth fail ఏ లాంగ్వేజ్ సార్ అది?
హ్మ్. Hindi.
Hindi. Twelfth fail, okay. మీకు all time best character artist in the country?
Brahmaji.
Brahmaji garu. అసలు చూసారు కదా, అంత చప్పట్లు కొట్టలేదు ఎవరు. సూపర్. మీ ఆల్ టైమ్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏ సినిమాలో? అన్నీ ఒకటేలా అనిపిస్తాయేమో.
ఇంకా రా ఇంకా రాలేదు.
ఇంతవరకు ఆయన చెప్పండి.
<chuckles> అదేం లేదండి. All time there is no all time best performance.
మీ అల్మార్లో ఎన్ని జతల బట్టలు ఉంటాయి?
అంటే twenty five.
Twenty five pairs ఉంటాయి అంతే కదా, ఎక్కువ ఎక్కువ ఏం లేవు.
హ్మ్. అంతే.
మీరు ఏ దేవుడిని నమ్ముతారు?
పర్టిక్యులర్ దేవుడు అంటే ఒకడే దేవుడు ఉంటాడు. ఏ దేవుడు ఏంటి మళ్ళీ?
అలా కాదు, ఏ రూపాన్ని నమ్ముతారు?
మానవ రూపం.
అబ్బా, ఎంత డీప్గా ఇస్తున్నారంటే ఆన్సర్స్. అక్కడ కుప్పరాజు గారు ఎక్కడా, ఇక్కడ మనకి బ్రహ్మాజీ గారు ఎక్కడ, అలా ఉన్నారు మీరు. మొత్తం మీ వ్యక్తిత్వం డిఫరెంట్గా.
మ- మనుషుల్లోనే దేవుడు ఉంటాడు, ఎక్కడో ఉండడు. హ్మ్.
మనుషుల్లో దేవుడు ఉంటారు. వాళ్ళు వచ్చి మీ దేవుడు ఎప్పుడైనా మీకు ఆదుకున్నాడు, మిమ్మల్ని ఆదుకున్నాడండి?
Yeah!
Please share one experience, because ఈ ఈ ఈ మెమరీసే
ఇప్పుడు నేనున్నా ఇప్పుడు నేను నేనున్నానంటే నన్ను అందరూ హెల్ప్ చేసిన వాళ్ళే నాకు. ఇప్పుడు ఈ రోజు నీ పొజిషన్లో ఉన్నానంటే.
అంటే వాళ్ళందరూ అందరికీ ఉంటారు. మీకు ప్రత్యేకంగా బ్రహ్మాజీ గారికి జరిగిన ఒక ఇన్సిడెంట్ ఉంటుంది కదా ఏమన్నా?
హ్మ్, అలాగే.
అంటే మీరు ఎక్కడో ఫర్ ఎగ్జాంపుల్ అడవుల్లో ఎక్కడో చిక్కుకుపోయారు, టైంకి ఒక వెహికల్ వచ్చింది, ఇట్లాంటివి ఉంటాయి కదా స్టోరీలు, అలా ఏం లేవా మీకు?
ఆ. <chuckles> లేవండి అంతే.
How do connect with God?
See, whatever happens in your life Because of there is a super power, there is a good time, there is a good fortune. You get good fortune because of your old karma. I believe all that. If you do good karma, you get good fortune. If you help others, you also will get benefit. You make uh, others happy, then you also become happy.
అలా ఆ లెక్కన మరి if you give other roles, others will also give you roles అనుకోవాలి కదా. మీరు ఎవరికైనా రోల్స్ ఇచ్చారా?
ఇవ్వను నేను.
అదే కదా మరి.
Others happy means not roles. నేను ఇప్పుడు మీరు జోక్ చేశాను, మీరు కావాలంటే పర్టికులర్ పలానా వాళ్ళు అనుకున్నాం ఆ క్యారెక్టర్కి, ఆయన దొరకట్లేదు, డేట్లో ప్రాబ్లం అనుకుని చేస్తాను. మళ్ళీ ఆయనకి డేట్లు కుదురుతున్నాయి ఇలా తెలుసు, లేకపోతే వాళ్ళకి ఫోన్ చేసి మీరు చేయట్లేదు నువ్వు అయితే ఓకే చేస్తున్నాను, లేదు నాకు ఆ ప్రాబ్లం వల్ల చేయను ఇప్పుడు కుదురుతుందంటే మళ్ళీ ఫోన్ చేసి ఆయనకి డేట్లు కుదురుతున్నాయంటే ఆయన్నే తీసుకోమని చెప్తాను.
వాళ్ళు కూడా చెప్తారు మీరు అంటే. బట్ అలా ఎందుకు అంటే మీకు అంత కాంపిటేటివ్ స్పిరిట్ లేదా?
అవసరం లేదండి. నేను ఇప్పుడు కొత్తగా ఎవరికి కాంప అవసరం లేదు.
ప్రూవ్ చేయాల్సింది లేదు,
నాకు ఇష్టమైన వాళ్ళ ఆర్టిస్టులు ఉంటే వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు ఫైన్ ఓకే పర్లేదు చేసుకోమా.
ఎవరైనా చేసుకోవచ్చు అనే టైప్లో ఉంటారు. కొంచెం డిటాచ్డ్, అటాచ్మెంట్ విత్ డిటాచ్మెంట్ అంతే కదా బ్రహ్మాజీ గారు మీరు
దానివల్ల నాకు కొత్తగా వచ్చేదేం లేదు, కొత్తగా పోయేదేం లేదు. ఇప్పుడు ఎవరికో పాపం ఎవరు కొత్త వాళ్ళకి ఇస్తే ఇంకా బెటర్గా ఉంటుంది కదా, ఎవరు పైకి వస్తాడు కదా.
అని అనిపిస్తుందా?
మన ఒక మనకు అనుకున్న క్యారెక్టరు మనం చేయలేకపోతున్నాం, ఎవరు కొత్త ఓకే బాగుంది గుడ్ అలా అనుకుంటాం.
మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత sir? Many many years ago కాబట్టి ఇప్పుడు అడగను, ఎందుకంటే మగవాళ్ళ జీతం ప్లస్ అడగకూడదు కాబట్టి.
అదే చూస్తున్నాం. ఫస్ట్ ఐదు వేల వెయ్యి వెయ్యి రూపాయలు ఫస్ట్ ఒకసారి.
ఫస్ట్ సినిమాకి మీరు చేసిన ఫస్ట్ సినిమాకి వెయ్యి రూపాయలు సినిమా మొత్తం. ఇప్పుడంతా మారిపోయింది కదా సార్, స్కేలే అసలు ఎక్కడో ఉంది అది. అంతా పుష్ప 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 పుష్ప. ఇప్పుడైతే బ్రహ్మాజీ గారు మీరు ఈ రోల్ తర్వాత అయితే
ఏముండదు ఏముండదు, నేను మామూలుగానే ఉంటాను. ఈ రోజుల తర్వాత ఏదో
ఎర్రచందనం నిజంగా చూసారండి అక్కడ మొత్తం అడవుల్లో, లేకపోతే అంతా డమ్మీయా?
ఆయన అన్నీ డమ్మీ చేశారు, ఎక్కడ ఎటువంటిది
కానీ ఏం ఐడియాసు, ఏమి యాక్షను, ఆ రేణుకమ్మ తల్లి పాట ఏంటి సార్ అది చూసారా?
అది మైండ్ బ్లోయింగ్. మేమే షాక్ అయిపోయాం యాక్ట్ చేసిన వాళ్ళు.
అసలు అల్లు అర్జున్ ఫియర్స్ లుక్ ఏంటండి అసలు.
అవును,
ఇంకోసారి నేషనల్ అవార్డు ఇచ్చినా తప్పులేదండి, ఇవ్వాలి.
డిఫరెంట్ దీనికి ఇవ్వాలి ఇంకా గట్టిగా మాట్లాడితే
అవును, ఎందుకంటే ఆ కళ్ళ ఎక్స్ప్రెషన్ ఇలా పెట్టి ఇలా పెట్టి చేయడం చాలా కష్టం కదండి.
మళ్ళీ వస్తుంది,
అవునా? తప్పకుండా రావాలని మేము కోరుకుంటున్నాం.
రావాలి అదే అనుకుంటున్నాం.
కానీ సో ఇప్పుడు లాస్ట్ ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్, Prabhas, Allu Arjun, Junior N T R, pick one.
ఏ విషయంలో?
జనరల్గా మీకు ఇష్టం అని వెంటనే.
అదేంటి అలా? You can't pick like that. Particular విషయంలో అనుకుంటే ఓకే. మీరు ఇది పెట్టి గొడవలు పెట్టించి మాకు వాళ్ళకి వీళ్ళకి ఎలా పిక్ ఎలా అంటారు?
ఎందుకండి?
Pick one, three, all three very good.
అయితే ముగ్గురని చెప్పండి. All three very good. Prabhas గారు మీతో అంటే బోత్ ఆఫ్ your పాలియట్
అంత కాదు, ఎందుకంటే గ్యాప్ వచ్చి ఆయన పాన్ ఇండియా అయిపోయి ఒక్కొక్క సినిమా ఐదేళ్ళు చేస్తుంటే దూరం అయిపోయి కూర్చున్నారు అందరూ. అది మొన్నే కలిసాం స- సలార్ షూటింగ్ అప్పుడు, చాలా కాలం తర్వాత.
అయితే సలార్ కోసం waiting, we're waiting for your role in Salaar. పెద్ద రోలా సార్ సలార్లో?
అంట.
ఓ ఇంకా తెలీదు, సర్ప్రైజ్.
ఇంకా టైం ఉంది, ఇయర్ ఎండ్కి ఎప్పుడో ఉంటుంది.
ప్రస్తుతానికైతే మేము we will be with Bapu releasing on the twenty first of February and we hope that మీలో ఇంకో కొత్త రూపం, కొత్త కోణం బయటకు వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
Thank you so much.
ఇప్పుడు మీరు మొదలుపెట్టినప్పుడు చిరాగ్గా ఉన్నారు బ్రహ్మాజీ గారు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ. ఎందుకంటారు?
చాలా చాలా ఇంటర్వ్యూలు అవుతున్నాయి అందుకని
అంతే, ఓ మీకు మీ అలసట తెలుస్తుంది.
చెప్పింది చెప్పి.
ఇప్పుడేమి కొత్త కొత్త క్వశ్చన్స్ అడిగాం కదండి, చెప్ చెప్పింది అదే మరి.
మీది కొత్త, కొంచెం కొత్త అడిగారు.
అది మీకు ఎన్ని ఎన్ని షర్ట్స్ ఉన్నాయి, ఎంతమంది అడిగారు చెప్పండి?
ఎన్ని షర్ట్స్ ఎవరు అడగలేదు.
షర్ట్స్ ఉన్నాయి. అదే అదే మరి క్రియేటివిటీ అంతే.
మీరు చాలా కొత్త అడిగారు.
అదే, thank you thank you. అందుకు కాదు కానీ but we really wish to see you more and more on screen.
Thank you, thank you so much అండి.
And మీరు ఎవర్ గ్రీన్గా అలా కంటిన్యూ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. అండ్ బాపులో మీ రెమ్యూనరేషన్ మీకు మళ్ళీ వచ్చేయాలని చెప్పి
Thank you, me blessings.
తప్పకుండా బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు మీరు మాకు ఎవరికైనా షేర్ ఇస్తే కూడా మేము తప్పకుండా will take it grad gladly.
నేను అలా ఇవ్వనండి, you take back your blessings.
అంతే. We wish you happy, healthy, joyful and successful, even more successful life ahead Brahmaji గారు.
Thank you so much, thank you.
మళ్ళీ కలుద్దాం, సినిమాలు వస్తూ ఉంటాయి, మనం కలుస్తూనే ఉంటాం.
అవును, మళ్ళీ అవును.
నమస్కారం.
నమస్కారం.